దర్భ అన్న పదం వినగానే మనకు గుర్తుకు వచ్చేది గ్రహణకాలం. ఆ సమయంలో అన్నిటి మీద దర్భను ఉంచుతారు. సూర్య చంద్ర గ్రహణ సమయాలలో కొన్ని హానికరమైన విషకిరణాలు భూమి మీదకు ప్రసారం అవుతాయి. ఈ విషయాన్ని విజ్ఞాన శాస్త్రం కూడా నిరూపించింది. అలాంటి వ్యతిరేక కిరణాలు దర్భల కట్టల మధ్యలో నుంచి దూరి వెళ్ళలేకపోతున్నాయి అని పరిశోధనలలో కూడా తేలింది. అందుకనే ఆఫ్రికాలో కొన్ని తెగలవారు తమ గృహాలను పూర్తిగా దర్భగడ్డితోటే నిర్మించుకుంటారు. ఈ విషయాన్నే మన సనాతన మహర్షులు గుర్తించి గ్రహణ సమయాలలో, ముఖ్యంగా సూర్యగ్రహణ సమయంలో ఇళ్ల కప్పులను దర్భ గడ్డితోటి కప్పుకోవాలని శాసనం చేశారు. మూత్ర విసర్జనలో లోపాలు మొదలైన వాటికి కూడా మందులాగా దర్భను వాడుతారు. దర్భ అతిసారాది రోగాలకు కూడా ఔషధం. అంతేకాకుండా గ్రహణ సమయంలో శిరస్సు మీద కొన్ని దర్భలను ఉంచుకుంటే చెడు కిరణాల ప్రభావం ఉండదు. చావు సంబంధిత కర్మలకి ఏక ఆకు దర్భని, శుభప్రదమైన వాటికి 2 ఆకుల దర్భని, అశుభ కార్యాలకు అంటే పితృపూజ, తర్పణాలు మొదలైన వాటికి 3 ఆకుల దర్భని, పూజ తదితర కార్యక్రమాలకు 4 ఆకుల దర్భని ఉంగరంలాగా వాడాలి. అలాగే శ్రాద్ధ కర్మలకు బ్రాహ్మణులు దొరకని పక్షంలో దర్భ ఉంగరాన్ని ఆ స్థానంలో ఉంచి కర్మ చేయాలి. దర్భల కొసలు విడుదల చేసే తేజము దేవతలను, పితృదేవతలను సైతం ఆకర్షిస్తుంది. మనం ఏ పనైతే చేస్తున్నామో ఆ పనికి తగ్గట్లు వారిని ఆహ్వానించి మన ముందు ఉంచుతుంది. సమూలస్తు భవేద్ దర్భ పితృణాం శ్రాద్ధకర్మణిం అన్నట్లుగా దర్భను వేరుతో సహా భూమి నుంచి పెకిలించి దానిని వాడాలి. ఎందుకంటే ఈ వేర్లు మాత్రమే పితృలోకంలోని పితృదేవతలకు విజయాన్ని చేకూరుస్తాయి. అందుకే యజ్ఞయాగాదులలో అగ్నిగుండానికి నలువైపులా దర్భలను పరుస్తారు. వీటికి ఉండే సహజ సిద్ధమైన గుణాలను 6 నెలల తర్వాత కోల్పోతాయట. ఇవి స్వపరజనుల కోపాలను పోగొట్టి సముద్రాన్ని సైతం అణిచిపెడుతుంది అని అథర్వణ వేదంలో చెప్పబడింది. దర్భలను వాడడం వల్ల మనలో సత్వగుణం పెరుగుతుంది. ఒకవేళ మనం దర్భలను నేలకేసి కొట్టినా, గోటితో చీల్చినా, వాటికి ఎటువంటి హానిని కలిగించినా మనలో రజ తమో గుణాల తీవ్రత పెరిగి మనలో ఉండే సత్వగుణాన్ని కూడా నాశనం చేస్తుంది. వీటిని పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి రోజు మాత్రమే కోయాలి.